అందరికీ నమస్కారం శనివారం ఈ తప్పులు చేస్తే దేవుడు కూడా మిమ్మల్ని అస్సలు క్షమించాడు శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనది అలాగే శని దేవునికి చెందిన రోజు అయితే మన హిందూ పురాణాల ప్రకారం శనివారం రోజున చేసే కొన్ని తప్పుల వల్ల మనం జీవితాంతం శని దోషాలు వెంటాడతాయట అలాగే శనివారం చేసే కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది కాబట్టి శనివారం రోజున ఎలాంటి పనులు చేస్తే అదృష్టం వర్తిస్తుంది అలాగే ఏ తప్పులు చేస్తే దురదృష్టం వెంటాడుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి జయ శ్రీరామ్ అనే చిన్న కామెంట్ చేయండి శనివారం చేసే కొన్ని తప్పుల వల్ల మీరు జీవితాంతం కటిక పేదరికం అనుభవిస్తారు శనివారానికి అధిపతి శని దేవుడు కాబట్టి శనివారం రోజు చేసే పనులలో కొన్ని జాగ్రత్తలు అనేది వహించాలి శనివారం రోజున పొరపాటున కూడా నూనె కొనకూడదు శనివారం నాడు నూనె కొంటే మీరు అప్పుల పాలవుతారని జీవితాంతం డబ్బు సమస్యలతో ఇబ్బంది పడతారని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు శనివారం రోజున పొరపాటున కూడా నల్లటి వస్త్రాలను వేసుకోకూడదు శనివారం నలుపు వస్త్రాలను వేసుకుంటే మీరు జీవితాంతం ఏలినాటి శని దోషాలు వెంటు వెంటాడుతాయి అలాగే నల్లటి వస్తువులను కూడా అస్సలు కొనకూడదు అన్నిటికన్నా ముఖ్యంగా శనివారం రోజున ఉప్పు అనేది అస్సలు కొనకూడదు శనివారం రోజున ఉప్పు కొంటే డబ్బు సమస్యలు ఏర్పడతాయి కానీ శుక్రవారం నాడు ఉప్పు కొంటే మాత్రం మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అలాగే శనివారం రోజున పొరపాటున కూడా అగ్గిపెట్టే పూజలు వాడేయం పట్టి వత్తులు సూది వంటి వస్తువులను కూడా కొనకూడదు శనివారం రోజున పాత బట్టలను అస్సలు కొనకూడదు శనివారం బూట్లు అస్సలు కొనకూడదు శనివారం గుమ్మడికాయను కొనకూడదు అలాగే చీపురు కూడా కొనకూడదు శనివారం చీపురు కొంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది శనివారం కొత్త వాహనాలను కూడా అస్సలు కొనకూడదు చెప్పులు కూడా కొనకూడదు ప్రతి శనివారం రోజున మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు తద్వారా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది అలాగే ప్రతి శనివారం నాడు స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాలి ప్రతి శనివారం ఆడవారు తలస్నానం చేస్తే దీర్ఘ సుమంగలి ప్రాప్తి వర్తిస్తుంది అలాగే మీ భర్త ఆదాయం కూడా బాగా పెరిగిపోతుంది అలాగే శనివారం రోజున పురుషులు తలస్నానం చేస్తే మీకు ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేయడం అలాగే దేవుని చిత్రపటాలను శుభ్రం చేసుకోవాలి మిగతా ఏ రోజుల్లో పూజ గదిని కూడా శుభ్రం చేయకూడదు శనివారం దీపారాధన చేసేవారు ఖచ్చితంగా పిండి దీపాన్ని వెలిగించాలి ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పూజించే పూజల్లో బెల్లం మొక్కలు నైవేద్యంగా సమర్పిస్తే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి శనివారం ఇంట్లో పూజలు చేసేవారు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతిస్తే ఆ వెంకన్న ఆశీర్వాదం మీరు సులభంగా లభిస్తుంది చాలామంది దురదృష్టం వెంటాడుతుంది ఏ పని చేసినా అస్సలు కలిసి అలాంటి వారు ఏదైనా ఒక శనివారం రోజున ఆవుకు ఆహారాన్ని తినిపించండి మీకున్న దురదృష్టం మొత్తం అదృష్టంగా మారిపోతుంది ముఖ్యంగా వివాహమైన ఆడవారు శనివారం రోజున పొరపాటున కూడా గాజులు అలాగే కంబలను తీయకూడదు తమల పాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి ప్రతి శనివారం రోజున మీ ఇంటి గుమ్మానికి తమల పాకులను కట్టుకుంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది ఇక మీ ఇల్లు అంతా కనక వర్షంతో నిండిపోతుంది ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలని కోరుకుంటారో అలాంటి వారు ప్రతి శనివారం రోజున ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే వెంకన్న అనుగ్రహంతో మీ సంపద రెట్టింపు అవుతుంది ప్రతి శనివారం ఉపవాసం ఉంటే చాలా మంచిది ఇక శనివారం రోజున మిరపకాయలు మామిడికాయలు పచ్చడిని అస్సలు తినకూడదు శనివారం కందిపప్పు వినియోగానికి దూరంగా ఉండాలి అలాగే శనివారం రోజున నువ్వులు మినపప్పును అస్సలు కొనకూడదు శనివారం నాడు కొత్త బట్టలు కొనకూడదు శనివారం నాడు కొత్త బట్టలు కొనుగోలు చేసిన షాపింగ్ చేసిన మీ జీవితంలో కష్టాలు అనేవి ప్రారంభమవుతాయి అలాగే శనివారం రోజున పొరపాటున కూడా పురుషులు తమ అత్తామామల ఇంటికి వెళ్ళకూడదు ప్రతి శనివారం ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శనిచ్చరాయ నమ అనే మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు చెప్పిస్తే మీకున్నటువంటి ఏలినాటి శని దోషాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి ప్రతి శనివారం జమ్మి చెట్టును పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు శనివారం జమ్మి చెట్టును పూజించడం వల్ల మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి శనివారం నీల రంగు వస్త్ర ధరిస్తే సకల శుభాలు చేకూరుతాయి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించి రావి చెట్టు ప్రదక్షిణలు చేస్తే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి ధనం బాగా సంపాదిస్తారు డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఆ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ప్రతి శనివారం ఉదయం స్నానం చేసి హనుమాన్ చాలీసాను పఠించండి మీ సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి అలాగే శనివారం స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు లవంగాలు వేసుకొని కనుక స్నానం చేసినట్లయితే మీకున్నటువంటి జాతక లో అదృష్టం కలిసి వస్తుంది జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక శనివారం రోజున ఎడమకాలికి నల్లధారాన్ని కట్టుకుంటే క్రమక్రమంగా అప్పుల సమస్యలు తీరిపోతాయి మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శనివారం రోజున నిమ్మకాయతో దిష్టి తీసుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే పూజించిన నిమ్మకాయలను ఇంటి గుమ్మాన్ని కట్టుకుంటే మీ కుటుంబం అందరు సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే ప్రతి శనివారం రోజున కాకికి ఆహారాన్ని కనుక పెట్టినట్లయితే మీకు జీవితంలో మంచి జరుగుతుంది ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి ఇంతవరకు ఈ వీడియో చూసిన వారందరికీ కూడా ధన్యవాదములు